Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలం బాణాపూర్ రైతులు టమాటో పంట పండించి గిట్టుబాటు ధర లేకపోవడంతో పొలంలోనే పంటను తగలపెడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. వరి సాగుతో పాటు కూరగాయలు పండించే ప్రాంతం తమదని, సీజన్ల వారీగా పండించే టమాటో సాగు ఎక్కువగా రావడం, వాతావరణం కూడా అనుకూలించడంతో ఈ ఉద్దేశంతోనే ఎక్కువ మంది రైతులు టమాటోను పండించారు. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉండే తమ పంటకు కనీస ధర లేదని వాపోయారు. ప్రభుత్వం తమను పట్టించుకుని టమాటో రైతులను ఆదుకోవాలని కోరారు. పెట్టిన పెట్టుబడి రాక నష్టం తప్పడం లేదన్నారు. మరోవైపు ఏ సమయంలో ఏ సాగు చేస్తే బాగుంటుందో ప్రభుత్వం సూచనలు ఇచ్చి అవగాహన కల్పించాలని, పండించే పంట తెంపడానికి వచ్చే కూలీలకు 400 రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. దీనితో పండించిన పంటను పొలంలోనే పోసి కాల్చుతున్నారు. ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని కోరారు.
నా పేరు పార్వతి, మాది బాణపురం గ్రామం, నారాయణఖేడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఒక ఎకరా టమాటా పెట్టినాము. పెట్టిన పెట్టుబడి రాక నలుగురు కైకిలలో పెట్టి ఏరి పక్కకు పడేస్తున్నాం.
Please do subscribe to SKS FLY TV.